స్థానిక రైల్వే స్టేషన్ వద్ద శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సేవా సమితి బాటసారులకు మజ్జిగ, మినరల్ వాటర్ పంపిణీ. స్థానిక రైల్వే స్టేషన్ వద్ద శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సేవా సమితి పర్యవేక్షణలో వైష్ణవి జూనియర్ కళాశాల సహకారంతో ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద గురువారం బాటసారులకు మజ్జిగ, మంచినీరు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సేవా సమితి నిర్వాహకులు కుర్ర శ్రీనివాసరావు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో వేసవి కాలంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. చలివేంద్ర నిర్వహణకు వైష్ణవి కళాశాల వారు ఎంతగానో తమ వంతు సహకారాన్ని అందిస్తున్నారని అందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో వైష్ణవి కళాశాల principal Padibandla Srinivasarao, C H Srinivasarao, V Naveen, Abraham Prasad, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఎండల తీవ్రతను చూసి మరి వైష్ణవి జూనియర్ కాలేజీ అధినేత అయినటువంటి శ్రీ పాటిబండ్ల శ్రీనివాసరావు గారి సహాయ సహకారంతో ఈ చలవేంద్రం నిర్వహించుకున్నప్పటి నుంచి కూడా ప్రతి ఏటా కూడా వారి సహాయ సహకారం ఉంటుంది. మరి ఈ చలవేంద్ర నిర్వహణకు కూడా వారు ఐదు వేల రూపాయలు కూడా మరి విరాళం ఇచ్చి ఉన్నారు. వారికి ఆ దేవుని ఆశీస్సులు వెళ్ళవేళ్ళ ఉండాలని చెప్పి తెలియపరుచుకుంటూ, మరి ముఖ్యంగా ఈ రోజున ఎండల తీవ్రత చూసి వారు మజ్జిగ పంపిణీ చేద్దామని చెప్పేసి ఆలోచన చేశారు. వారి యొక్క సహాయ సహకారంతో ఈ రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న పాదచారులకి మరి మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. మరి ఎండల తీవ్రత ఎక్కువగా ఉంది. ప్రజలందరూ కూడా మరి జాగ్రత్తగా జాగ్రత్తలు పాటించి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క చలవేంద్రం దరిదాపులుగా పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఈ ప్రాంతంలో మరి నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. దాతలు విరివిరిగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన శ్రీనివాసరావు గారికి, వారి కాలేజీ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక.